అయినా ఆయన ఎక్కడ భజన చెప్పలేదు, కానీ ఆదిలోనే ఈయన పండరి భజన గురించి తెలుసు. ఆ ఉద్దేశంతోనే ఈ గ్రామంలో అందరినీ సమకూర్చి పండరి భజన నేర్చుకుందాం అన్న ఆలోచన అందరికీ తెప్పించి బిడ్డలందరినీ చక్కదనంగా తయారు చేసి ఈ కార్యక్రమం మనం సమకూర్చలేము అనుకొని ఒక గురువుని తీసుకొచ్చి జరిపించుకోవాలనుకొని ఆలోచించి నాకు కబురు పెట్టడం అయింది. నేను వచ్చాను. నేను వచ్చేసరికి పెంచలయ్య గారు, రాజగోపాలయ్య గారు, రామయ్య గారు ముగ్గురు వారికి తెలిసింది పిల్లలకి చెప్తూ, ఆదినారాయణ రెడ్డి కూడా, వీళ్ళు నలుగురు కలుసుకొని
నచ్చని పని చేస్తున్నారు ఈరోజు.
ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. వారికి తెలిసిన వాళ్ళు అలా రెండు పాటలు పాడుతూ సాగిస్తుంటే మధ్యలో నేను రావటం జరిగింది. మా గురువు గారు నాకు చెప్పిన విధంగా నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం వారు నేర్పించినటువంటి విద్యను మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తున్నా. ముందుగా ఇక్కడికి వచ్చిన గురువులందరికీ సమన్యాయం చేస్తాను నేను. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముందుగా పెంచల్ దాస్ గారిని రేపల్లి వాడలో అనే పాట పాడవలసిందిగా కోరుచున్నాం.